రెండవదిగా దేవుడు ఏం చేశాడు? బైబిల్లో చూస్తే ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం,
రాజు బంగారు దండమును ఎస్తేరు తట్టు చాపెను. ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి.
7వ వచనం.
రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరునకును యూదుడైన మొర్దెకైకిని ఈలాగు సెలవిచ్చెను: హామాను ఇంటిని ఎస్తేరునకిచ్చియున్నాను. అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికొయ్య మీద ఉరితీయబడెను.
అయితే రాజు పేరట వ్రాయబడి రాజ ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడు మార్చజాలడు. దేవుని బిడ్డలారా, ఇక నా వైపు చూడండి. ఇక్కడ వ్రాయబడినటువంటి సంఘటన మనకందరికీ తెలుసు. ఎస్తేరుకు వ్యతిరేకంగా, యూదులకు వ్యతిరేకంగా ఒక వ్యక్తి హామాను అనేటువంటి ఒక వ్యక్తి తీర్మానం చేశాడు. ఒకే రోజు ఎక్కడెక్కడ ప్రపంచవ్యాప్తంగా ఈ రాజు యొక్క పరిపాలనలో యూదులు ఉన్నారో వాళ్ళందరూ చంపబడాలి. ఆ సమయంలో రాణి అయినటువంటి ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్తుంది. రాణి అయినటువంటి ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది 4వ వచనం, రాజు బంగారు దండమును ఎస్తేరు తట్టు చాపెను. అంతవరకు ఆ దండము తన దగ్గరే ఉంది, తన దగ్గరే ఉంది. ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం, రాజు బంగారు దండమును ఎస్తేరు తట్టు చాపెను, ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక రాజదండం ఉంది. ఆ రాజదండము ఏం చేసిందంటే, ఇంతకుముందు ఒక పని చేసింది. ఆ పని ఏంటంటే, ఒకే ఒక రోజు యూదులందరూ చంపబడాలి, యూదులందరూ కూడా చంపబడాలి. అది తీర్మానం అయిపోయింది. ముద్ర ఉంగరం వేయబడింది, తాకీదులు వెళ్ళిపోయాయి, ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి సంస్థానాల అధిపతులకు వెళ్ళిపోయాయి. ఒకే ఒక రోజు అందరూ ఫినిష్ కావాలి. That was the target of the devil. Satan అనుకున్నాడు, ఒకే ఒక రోజు భూమిపైన యూదులు లేకుండా చేయాలి, యూదులు లేకుండా చేయాలి. యూదులు లేకుండా చేయాలంటే ఎస్తేరు గ్రంథం తర్వాత, ఎస్తేరు కాలం తర్వాత, ప్రవక్తల కాలం అయిపోయిన తర్వాత దేవుడు తన కుమారుని లోకానికి పంపాలి. ఎక్కడ పంపాలి? యూదుల్లో నుంచే పంపాలి. ఇప్పుడు యూదులు లేకుంటే ఏమవుతుంది? అందుకే దేవుడు సీన్లోకి వచ్చేసాడు, ఎందుకంటే యూదుల చేత కాదు ఇది. ఎందుకంటే ఆల్రెడీ రాజు ఒక ఉంగరంతో ముద్ర వేసాడంటే అది తిరుగులేని శాసనం. Nobody can revert it or nobody can revoke it. ఎవరు కూడా దాన్ని రద్దు చేయజాలరు. అప్పుడు ఎస్తేరు దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, నీకు వ్యతిరేకంగా, నీ స్వాస్థ్యానికి వ్యతిరేకంగా సాతాను రాజదండముతో తీర్మానాలు చేసి ఉండవచ్చు. అందుకే ఈ 7 రోజుల ఉపవాస ప్రార్థన మనం ప్రార్థన చేస్తుండగా ఎస్తేరు ఈ యొక్క మొర్దెకయి యూదులందరూ దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా అండి? ఏం చేశాడు ఒకసారి చూడండి. 7వ వచనం. రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరునకు యూదుడైన మొర్దెకైకి ఇలాగు సెలవిచ్చాను, హామాను ఇంటిని ఎస్తేరుకిచ్చి ఉన్నాను. ఇప్పుడు ఏం జరగాలండి? మామూలుగా వాళ్ళందరూ చచ్చిపోవాలనే తీర్మానం రద్దు కావాలి. కానీ ఫస్ట్ ఏమొచ్చిందండి? హామాను ఇంటిని ఎస్తేరుకి ఇచ్చేసాడట. ఎస్తేరు ఆల్రెడీ రాణి, రాణికి రాజకోట ఉంది. మళ్ళీ ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ప్రార్థన చేసినటువంటి ఎస్తేరుకు దేవుడు ఏం చేశాడంటే హామాను దగ్గర ఉండేటువంటి ఇంటిని తీసుకొని ఇచ్చేశాడు. అంటే హామాను ఇంటిలో ఏసీ ఉన్నా, హామాను ఇంటిలో ఫ్రిడ్జ్ ఉన్నా, అంటే చెబుతున్నాను అర్థం కావడానికి, ఏమున్నా మొత్తం ఎవరి దగ్గర ఉంది? ఎస్తేరు దగ్గర. దేవుని బిడ్డలారా, ఈ దినాన ఒకవేళ సాతాను చేసిన తీర్మానాలతో నీ ఇల్లు ఖాళీ అయిపోయిందేమో, నీ కుటుంబం ఖాళీ అయిపోయిందేమో, నీ పరిస్థితులు బికారి అయిపోయేటువంటి పరిస్థితులు వచ్చేసాయేమో, నీకు వ్యతిరేకంగా రాజదండం ఒకటి చేసిన తీర్మానాలు నీవు నేను ప్రార్థన చేస్తుండగా దేవుడు రద్దుపరచునుగాక. మనం పొందుకోవలసిన దీవెనలు నజరేయుడైన యేసు నామమందు మన మీదికి వచ్చునుగాక. బైబిల్లో వ్రాయబడింది, హామాను ఇంటిని ఎస్తేరుకిచ్చి ఉన్నాను. రెండవదిగా, అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికొయ్య మీద ఉరి తీయబడెను. ఎప్పుడైతే భక్తిహీనుల రాజదండము వీరికి వ్యతిరేకంగా ఉరికంబాన్ని సిద్ధం చేసిందో, వీళ్ళు అనుకున్నారు మేమేమి ఉరికంబాన్ని రెడీ చేయాలి, ఇతనికి అధికారం ఉంది, ఇతనికి రాజు దగ్గర పలుకుబడి ఉంది, ఇతడు రాజు ఏ మాట చెప్పినా ఇతడు వింటాడు, ఇతడు ఏ మాట చెప్పినా రాజు వింటాడు. What can we do? కొన్ని సందర్భాల్లో మనకు వ్యతిరేకంగా చేయబడిన తీర్మానాలు చూసినప్పుడు భయం వేస్తుంది. ఏంటి, ఏమైపోతుంది, ఏం జరుగుతుంది, ఏం రాబోతుంది? ఉరికంబం రెడీ అయిపోయింది, ఉరికంబం రెడీ అయిపోయింది మొర్దెకైకి. మొర్దెకైకి చచ్చి శవమైపోయేటువంటి సమయం ఆసన్నమైంది. అప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇశ్రాయేలీలు యూదులు ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవుని బిడలారా, నీ పైన భక్తిహీనుల రాజదండం ఉండకుండా పోవాలి అంటే నువ్వు చేయాల్సింది ఏమి కాదు, మొట్టమొదటిగా ప్రార్థన చేయాలి. పాపాలు ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి. యూదులు ఏం చేశారు తెలుసా? గోనె పట్ట కట్టుకొని, గోనె పట్ట కట్టుకోవడం అంటే పాపాలు ఒప్పుకోవడానికి వాళ్ళు వాడేటువంటి ఒక మెథడ్ అది. తమను తాము తగ్గించుకొని ఆ యొక్క బూడిదలో కూర్చొని గోనె పట్ట కట్టుకొని వాళ్ళు తమ పాపాలు ఒప్పుకుంటారు. పాపాలు ఒప్పుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా వారి కొరకు, వారిలో ఒక వ్యక్తి కొరకు నిర్ణయించబడినటువంటి ఆ ఉరికంబము ఏ వ్యక్తి తయారు చేశాడో ఆ వ్యక్తి పైకి వెళ్ళిపోయింది. హల్లెలూయా.
ఈ దినాన సాతాను, సాతాను సంబంధికులు నీకు వ్యతిరేకంగా తీర్మానాలు చేశారేమో, నీ కుటుంబానికి వ్యతిరేకంగా తీర్మానాలు చేశారేమో, వీళ్ళు పైకి రాకుండా, వీళ్ళు వృద్ధిలోనికి రాకుండా, మనం డిస్టర్బ్ అయిపోయేటట్లు, మన కుటుంబాలలో సమస్యలు వచ్చినట్లుగా, మన యొక్క ఆస్తిపాస్తులు సాతాను కొట్టేయనట్లుగా, సాతాను సంబంధికులు తీసుకున్నట్లుగా చాలా కుట్రలు కుతంత్రాలు జరిగిపోయాయేమో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మొర్దెకై ఎస్తేరు ప్రార్థన చేయగా, యూదులందరూ ప్రార్థన చేయగా, రాజదండము వాళ్ళకు వ్యతిరేకంగా చూపించబడిన రాజదండం ఇప్పుడు వారికి అనుకూలంగా మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మూడవ ఆశీర్వాదం ఏంటి తెలుసా అండి? 8వ వచనం. అయితే రాజు పేరట వ్రాయబడి రాజు ఉంగరంతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడు మార్చజాలడు. ఎలాంటి తాకీదు పెట్టాడండి? ఎలాంటి లెటర్ పంపించాడు తెలుసా? ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది తెలుసా? ఏ మానవుడు రద్దు చేయజాలడు. హల్లెలూయా. ఇలాంటి కొన్ని తీర్మానాలు సాతాను చేశాడు. ఎవ్వడి ఇంకా చేయలేడు, ఎవరి ద్వారా కాదు, ఎవరి వల్ల జరగదు అనేటువంటి సీన్ క్రియేట్ చేస్తాడు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అదేంటి తెలుసా? భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు, ఉండదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఏ మానవుడు మార్చజాలని, మానవుడు మార్చజాలని ఒక కార్యాన్ని రాజే చేస్తున్నాడు. ఏ రాజు అయితే ముద్ర ఉంగరం వేసి వీళ్ళు చచ్చిపోవాలన్నాడు, అదే రాజు అంటున్నాడు, ఈ మాట శాసనం నేనే రద్దు చేస్తా. ఏ రాజు అయితే తీర్మానం చేశాడో అదే రాజు చేసినటువంటి పని ఏంటి తెలుసా? I'm cancelling that. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్ని తీర్మానాలు సాతాను కానీ, సాతాను సంబంధికులు కానీ, అధికారులు కానీ, శక్తులు కానీ, వ్యక్తులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ నీకు వ్యతిరేకంగా తీర్మానాలు చేసి అందరూ అగ్రి అయిపోయారేమో, అందరూ ఒక గుంపుగా మారిపోయారేమో. ఈరోజు నా దేవుడు మీకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నా దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండనే ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకుండదు తెలుసా? యెషయా గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనం.
దుష్టుల దొడ్డుకర్రను మానని హత్య చేత జనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును యెహోవా విరగగొట్టియున్నాడు.
దుష్టుల దుడ్డుకర్రను మానని హత్య చేత జనములను క్రూరముగా కొట్టిన ఏలికల రాజదండమును యెహోవా ఏం చేశాడు? విరగ్గొట్టి ఉన్నాడు. అంటే రాజదండం అంటే ఏమని చెప్పానండి? ఒకటి, అది అధికారానికి సూచన. రెండోదిగా వాళ్ళు కొన్ని హద్దులు, కొన్ని లిమిటేషన్స్ మన చుట్టూ ఏర్పరుస్తారు. మూడోదిగా they can punish us, వాళ్ళు మనం శిక్షించవచ్చు. కానీ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, విరగగొట్టి ఉన్నాను నేను. అంటే ఇక అధికారం వ్యర్థమైపోతుంది. వాళ్ళు పెట్టినటువంటి లిమిటేషన్స్, వాళ్ళు పెట్టినటువంటి హద్దులు, లేకపోతే వాళ్ళు ఏర్పరిచినటువంటి డెసిషన్స్ అన్నిటినీ దేవుడు క్యాన్సిల్ చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ if they are ready to punish us, ఒకవేళ మనల్ని శిక్షించాలని, కష్టపెట్టాలని, బాధించాలని, లేకపోతే అణిచివేయాలని ప్రయత్నం జరిగిందా?
దేవుడు అంటున్నాడు, విరగ్గొడతా, నేను విరగొడతా. ఆ దండాన్ని ప్రక్కన పెడతాను చెప్పలేదు, విరగ్గొడతాను అంటే అర్థం ఏంటి తెలుసా? ఎప్పుడండి ఇంట్లో విరిగిపోతాయి? కోపం వచ్చినప్పుడు. దేవుడు అంటున్నాడు, ఆ రాజదండం తీసి ఇసిరి కొడతా బంగాళాఖాతంలో బుగ్గంకలు అని చెప్పలేదు దేవుడు, దాన్ని విరిచివేస్తాను అంటున్నాడు. అంటే God is having angry against the people who are working against you. నీకు వ్యతిరేకంగా ఉండేటువంటి వ్యక్తులపైన దేవుని కోపం రగులుకోబోతుంది. ఎప్పుడు? నీవు నేను ప్రార్థన చేసినప్పుడు. When you and I pray, మనం ప్రార్థన చేసినప్పుడు మనకు వ్యతిరేకమైన తీర్మానాలు రద్దు చేయబడతాయి. దేవుని బిడ్డలారా, దేవుడు అసలు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? యేసుప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు తెలుసా? యెషయా గ్రంథం 9వ అధ్యాయం మనకందరికీ తెలుసు. 6వ వచనాన్ని చదువుకొని మన ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజం మీద ఏముందంట? రాజ్యభారముండును. యేసు ప్రభు భుజం పైన ఏముంది తెలుసా? రాజ్యభారం ఉంది. అంటే రాజ్యభారం అంటే he is a ruler. ఆయన దగ్గర కూడా ఒక రాజదండం ఉంది. ఆ రాజదండం ఏంటి తెలుసా? హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, Hebrews chapter 1 verse 7.
తన దూతలను వాయువులుగాను తన సేనకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనదని.
యేసు ప్రభుకి ఏముంది? రాజదండం ఉంది. యెషయా 9:6లో ఏమంటున్నాడు? నీ భుజం మీద రాజ్యభారం ఉండును. రాజ్యభారం ఉంటే నీ దగ్గర ఏముండాలి? ఖచ్చితంగా ఖచ్చితంగా రాజదండం ఉండాలి. మరి దేవా, నీ దగ్గర రాజదండం ఉందా? ఉంది. నా రాజదండం నీతి అయిన రాజదండం. దేవుని రాజదండం ఏం చేస్తుంది తెలుసా అండి? ఇప్పుడు యెషయా గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం అందరం చదువుదాం. ఇది దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఇది మొదలుకొని అందరం చదువుదామా? ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. హల్లెలూయా. ఈ వాగ్దానాన్ని ఈరోజు అడుగుదాం. దేవా, నీవు పరిపాలన చేస్తే, నీ రాజదండం ఉంటే, నీ నీతి అయిన రాజదండం ఏం చేస్తుంది ప్రభు అంటే, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మితి లేకుండా వృద్ధి. ఇంతకుముందు ఒకసారి క్రిస్మస్ ఫంక్షన్లో ఇదే చెప్పాను, మితి లేకుండా వృద్ధి. ఈ మాట అర్థం కావాలంటే సింపుల్గా ఒక మాట చెప్తే అర్థమైపోతుంది. అన్లిమిటెడ్ రీఛార్జ్ అంటారు, అన్లిమిటెడ్ అంటారు. అన్లిమిటెడే పేరుకు, కానీ దాని వెనక లిమిటెడ్ ఉంటుంది కొంచెం. 24 గంటలు వాడుకో, కానీ 2 జీబీని అన్లిమిటెడ్గా వాడుకో. 2 జీబీ అయిపోయిన తర్వాత పేర్లు కూడా వచ్చాయి కదా, అన్లిమిటెడ్ షాప్, దాంట్లో అన్లిమిటెడ్ ఆఫర్లు ఉంటాయని పోతామనుకో, అన్ని లిమిటెడే, అన్ని లిమిటెడే. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర అలాంటివి లేవు. మితి లేకుండా వృద్ధి, మితి లేకుండా అంటే హద్దు అదుపు లేకుండా వృద్ధి ఉంటుంది. హద్దు అదుపు లేకుండా వృద్ధిని ఇస్తాను దేవుడు. ఈ దినాన ఒకవేళ నీ జీవితంలో అనుకున్నా, ప్రభా ఇంకేం ఆశీర్వాదాలు ఉంటాయి, అంతా అయిపోయింది కదా, ఇంకేం వస్తుంది, ఏం జరుగుతుంది, ఏం పొందుకుంటా? దేవుడు అంటున్నాడు, మితి లేని వృద్ధినిస్తాను. నా రాజ్య భారము నా పైన ఉండగా, రాజదండం నా చేతిలో ఉండగా, అధికారం నా దగ్గర ఉండగా, నిన్ను మితి లేకుండా ఆశీర్వదిస్తా. హల్లెలూయా. రెండవదిగా మితి లేకుండా దానికి వృద్ధియు. రెండవది ఏమంట? క్షేమం. వృద్ధి ఉందంటే వెంటనే ఏమొస్తుంది? ఎక్కువ పొజిషన్లోకి వెళ్ళిపోయారనుకో, వెనక ఏమొస్తారండి? నల్ల డ్రెస్ వేసుకొని కొంతమంది సెక్యూరిటీ వస్తారు. ఎందుకు? Safety, security. వృద్ధి ఉంటే వెంటనే జరిగేటువంటిది ఏంటి తెలుసా? ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఎప్పుడు చచ్చిపోతానో, ఏమవుతుందో, ఇదే టెన్షన్ ఉంటుంది. దేవుడు అంటున్నాడు, దేవుడిచ్చే వృద్ధికి దేవుడే క్షేమాన్ని ఇస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మితి లేకుండా వృద్ధి, క్షేమం. వృద్ధి చెందుతూ ఉంటే మనం పైకి వస్తుండగా, మన పిల్లలు పైకి వస్తుండగా, మనల్ని దేవుడు ఆశీర్వదిస్తూ ఉండగా, ఆస్తిపాస్తులు, మన ఉద్యోగాలు ఆశీర్వాదాలు వస్తుండగా, వేరొకరి కళ్ళు మన పైన మండడం ప్రారంభిస్తాయి. దేవుడు అంటున్నాడు, వరీ not. నీకు వ్యతిరేకంగా నీ ఆఫీస్లో, నీ బిజినెస్లో, లేకపోతే నీ బంధువుల మధ్య నిన్ను చూసి పండ్లు కొరికే వాళ్ళు, నీ పైన ఆకాశ రామన్న ఉత్తరాలు రాసేవారు ఎంతమంది అన్నా ఉన్ని, నీకు నాకేముంటుందంట? క్షేమము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు. ఒకవేళ ఇదేనా మన బిడ్డలపైన, మన ఆరోగ్యాలపైన, మన యొక్క ఉద్యోగాలపైన, మన ఆస్తులపైన సాతాను యొక్క రాజదండం వచ్చేసిందా? ఈరోజు దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నీ వాగ్దానాన్ని బట్టి నీ రాజదండములోని శక్తి నా జీవితంలో ప్రతి సాతాను సంబంధమైన వ్యక్తిని మింగేసే ప్రభువా. అంటే వాళ్ళు చచ్చిపోవాలని కాదు నేను అడగడం, నేను కోరుకోవడం, వాళ్ళ జీవితంలో మనల్ని గురించిన కొన్ని ఆనవాళ్ళు కావాలి. ఫరోకు అర్థమైపోయింది, ఇంతవరకు నేను చూసిన వ్యక్తుల కంటే మోషే డిఫరెంట్ రాని అడ్డం తిరిగాడు. ఎందుకు తెలుసా? ప్రిస్టేజ్ ఇష్యూ అయిపోయింది. ఎందుకు? మొత్తము పాములన్నీ ఇప్పుడు ఎవరి కర్రలో ఉన్నాయి? మోషే కర్రలో ఉన్నాయి. ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ ఏంటది ఫరోకు, ఒక్కవేళ ఇప్పుడు ఈ కర్రలన్నీ నా పైన వేసాడు అనుకో, ఒక కర్ర నా పైన, పాములన్నీ నాకు చుట్టుకుంటాయి అని హృదయం కఠినపరుచుకుని వెళ్ళిపోయాడు. సింహాసనం పై నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఇది నన్ను దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా, మన దేశంలో జరుగుతున్న పరిస్థితులకు, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి రాజదండం పైకి నా దేవుని రాజదండం వచ్చునుగాక. ప్రార్థన చేద్దాం. నా తలంపంత నీవే యేసయ్యా, నీ కోరేదంతా నీ తోడే గదయ్యా. ఉప్పొంగ నా తలంపంత నీవే యేసయ్యా, నీ కోరేదంతా నీ తోడే గదయ్యా. ఉప్పొంగుతుంది నాలో నీ ప్రేమ, నీ సేవయే నా భాగ్యం యేసయ్యా. ఉప్పొంగుతుంది నాలో నీ ప్రేమ, నీ సేవయే నా భాగ్యం యేసయ్యా. నా తలంపంత నీవే యేసయ్యా, నీ కోరేదంతా నీ తోడే గదయ్యా. ఉప్పొంగుతుంది నాలో నీ ప్రేమ, నీ సేవయే నా భాగ్యం యేసయ్యా. అనువనువు నా ప్రాణమంతా వేచియున్నది నీకై నిరతము. అనువనువు నా ప్రాణమంతా వేచియున్నది నీకై నిరతము. నీవే నాదు సర్వము ప్రభువా, నీవే నాదు సర్వము ప్రభువా. నా తలంపంత నీవే యేసయ్యా, నీ కోరేదంతా నీ తోడే గదయ్యా. ఉప్పొంగుతుంది నాలో నీ ప్రేమ, నీ సేవయే నా భాగ్యం యేసయ్యా. మూడవ వచనం. నలిగిపోతుంది నా ప్రియ భారతం, శాంతి సమాధానం దయచేయుమయ్యా. నలిగిపోతుంది నా ప్రియ భారతం, శాంతి సమాధానం దయచేయుమయ్యా. రక్షణానందం నింపుము దేవా, రక్షణానందం నింపుము దేవా. నా తలంపంత నీవే యేసయ్యా, నీ కోరేదంతా నీ తోడే గదయ్యా. ఉప్పొంత నీవే యేసయ్యా, నీ కోరేదంతా నీ తోడే గదయ్యా. ఉప్పొంగుతుంది నాలో నీ ప్రేమ, నీ సేవయే నా భాగ్యం యేసయ్యా. నా పొంగుతుంది నాలో నీ ప్రేమ, నీ సేవయే నా భాగ్యం యేసయ్యా.
అందరు మన చేతులెత్తి దేవుని దగ్గర అడుగుదాం, ప్రభా నా స్వాస్థ్యము పైన భక్తిహీనుల రాజదండం వచ్చింది, అందుకే పాపము చేయనట్లుగా దేవునికి దూరం అయిపోయేటువంటి జీవితం, దేవుని సంతోషపెట్టలేని జీవితం, దేవుణ్ణి కానీ కుటుంబాన్ని కానీ సంతోషపెట్టలేని జీవితంగా నా జీవితం మారిపోతుంది ప్రభా. భక్తిహీనుల రాజదండం, వారి పరిపాలన, వాళ్ళ అజమాయిషి, వాళ్ళ యొక్క కంట్రోల్ నా పైన, నా కుటుంబం పైన విస్తారంగా ఉంది నాయన. దేవా కనికరించు, దేవా కనికరించు. అందరం కూడా దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ఇది దేవుని యొక్క వాగ్దానం. నీ పైన భక్తిహీనుల రాజదండం ఉండకుండా ఉండాలన్నదే దేవుని యొక్క కోరిక. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు మహిమ, యేసయ్యా మీకు ఘనత. అందరం కూడా ప్రార్థన చేద్దాం. అందరం కూడా దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. దేవా, దేవా నా పైన భక్తిహీనుల రాజదండం ఉంది ప్రభా, నా స్వాస్థ్యం పైన భక్తిహీనుల రాజదండం ఉంది ప్రభా, నా యొక్క ఆరోగ్యం పైన, నా యొక్క ఆస్తిపాస్తుల పైన నీ యొక్క రాజదండానికి బదులుగా భక్తిహీనుల రాజదండం పరిపాలన చేస్తుంది ప్రభా. అందుకే నాకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, నేను నలిగిపోతున్నా, నా దేశం నలిగిపోతుంది. దేవా నన్ను కనికరించు. హల్లెలూయా, హల్లెలూయా. అందరం దేవుని దగ్గర, ఇది దేవుని దగ్గర మనం మొరపెట్టవలసిన సమయం. ఎస్తేరు మొరపెట్టింది, మోషే దేవుని దగ్గర కనిపెట్టాడు. అందుకే వారి పైనుండే రాజదండము, భక్తిహీనుల రాజదండం తొలగిపోయింది, ఆశీర్వాదాలు వచ్చేసాయి. ఇది నన్ను నీ పైన భక్తిహీనుల రాజదండం తొలగిపోవాలంటే ఇప్పుడు ప్రార్థన చేయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా సాధ్యమవుతుంది? ఇది జరుగుతుందా? అనుమానం వద్దు, సంశయం వద్దు, ప్రార్థన చేయి. నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, ఏది లేదు. ఆయన నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నజరేయుడైన యేసు నామమందు, శక్తి కలిగిన యేసు నామమందు, ప్రభావం కలిగిన యేసు నామమందు ఇప్పుడు మేము అడుగుతున్నాం ప్రభా. తండ్రి, మా జీవితాల్లో భక్తిహీనుల రాజదండం రావడానికి ఇంకా మా పాపాలే కారణమైతే నాయనా, నీ సిలువ రక్తం మా ప్రతి పాపమును కడుగునుగాక, మా ప్రతి అవిధేయతను కడుగునుగాక, మా యొక్క అడ్జస్ట్మెంట్ నేచర్ను కడుగునుగాక. తండ్రి, మేము సర్దిపుచ్చుకుంటున్నాం, ఈ ఇంతేలే అని మమ్మల్ని మేము కన్ఫైన్ చేసుకుంటున్నాం ప్రభా. మన్నించండి, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. తండ్రి, మా యొక్క ఆలోచనలు మేము చేసిన పాపాలు, మా తీర్మానాల్లో మేము చేసిన పాపాలు యేసయ్య రక్తము ద్వారా కడుగబడును గాక. ఏ ఫరో మా పైన పరిపాలన చేస్తూ ఉన్నా, ఏ యొక్క హామాను యొక్క ప్లానింగ్ మాకు వ్యతిరేకంగా ఉన్నా, ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, భక్తిహీనుల రాజదండ మా పైన తొలగిపోవును గాక.
మా స్వాస్థ్యము పైన తొలగిపోవును గాక, మా కుటుంబాల పైన తొలగిపోవును గాక, ఉద్యోగాలలో తొలగిపోవును గాక, చదువులలో తొలగిపోవును గాక, స్నేహాలలో తొలగిపోవును గాక, కుటుంబ అవసరతల విషయంలో తొలగిపోవును గాక, ఆస్తిపాస్తుల విషయంలో తొలగిపోవును గాక. Let every deadlock be removed in the name of Jesus. యేసు నామమందు ఇక జరగదు అనుకున్నవి ఇక జరుగును గాక. యేసు నామమందు జరుగును గాక. తండ్రి మీకే స్తోత్రాలు ప్రభా. ఏ ఆరోగ్యము అయితే భక్తిహీనుల రాజదండ పరిపాలన క్రిందికి వచ్చి ఆయా వ్యాధులతో బాధపడుతున్నారు నాయన, ఇప్పుడు అడుగుతున్నాను, మా శరీరాలకు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగును గాక. తలనొప్పి, బీపీ, షుగర్, థైరాయిడ్ ప్రాబ్లం, తండ్రి ఎక్కడైనా ఏ నొప్పి చేత బాధపడుతున్నా, ఎక్కడ ఏ ఆర్గన్ సరిగా ఫంక్షన్ లేదని డాక్టర్లు చెప్పినా, ఏ యొక్క అనారోగ్యం ఉన్నా, ఏది వంశపారంపర్యంగా వచ్చినా, నజరేయుడైన యేసయ్య గాయములోని శక్తిని బట్టి ఆ యొక్క ఆరోగ్యాల పైన పనిచేస్తున్నటువంటి అనారోగ్యపు దురాత్మలను ఆజ్ఞాపిస్తుంటున్నాను, ఇప్పుడే వదలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంటున్నారు. యేసు నామమందు దైవిక స్వస్థత కలుగును గాక. Receive the healing of the Lord Jesus Christ right now. ప్రతి శరీరం పైకి నా దేవుని యొక్క స్వస్థత శక్తి దిగి వచ్చును గాక. ఈ అనానుకూల వాతావరణంలో నీ బిడ్డలు నీ దగ్గరకు వచ్చి ఉండగా ఒట్టి చేతులతో పంపవద్దు ప్రభువా. యేసు నామముందు ఆరోగ్య దీవెనలు కలుగును గాక. పిల్లలకు ఆరోగ్యముండును గాక. యవనస్తులు పరిశుద్ధులుగా ఉందురు గాక. సులువుగా చిక్కుల పెట్టే సాతాను యొక్క అధికారం ఇప్పుడు కొట్టివేయబడును గాక. వారి మనోనేత్రాలు కలుగజేయబడిన గుడ్డితనం తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. యవనస్తులు పరిశుద్ధులుగా మారుదురుగాక. యేసు నామమందు యవనస్తులు విద్యావంతులుగా మారుదురుగాక, ఉద్యోగస్తులుగా మారుదురుగాక, వివాహ దీవెనలు కలుగునుగాక. కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు తెచ్చినటువంటి ప్రతి భక్తిహీనుల రాజదండం యొక్క ప్రభావము తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. యేసు నామమందు తొలగిపోవును గాక. యేసు నామమందు, యేసు నామమందు, యేసు నామమందు. దేవా మీరే దర్శించండి. స్వాస్థ్యము పైన, ఏ స్వాస్థ్యం పైన భక్తిహీనుల రాజదండమున్నా అది తొలగిపోతుందని సెలవిచ్చావు. మా భారతదేశం పైన ఏ భక్తిహీన రాజదండం పరిపాలన చేయడానికి తండ్రి పన్నాగాలు వేస్తున్నారు, సాతాను సంబంధమైన ప్రతి కార్యము ఇప్పుడు లయమైపోవును గాక, లయమైపోవును గాక. Let the unity of the evil forces be disturbed right now in the name of Jesus. యేసు నామమందు వాళ్ళలో ఉండేటువంటి ఐక్యత ధ్వంసమగునుగాక. యేసు నామమందు భారతదేశంలో దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడునుగాక, ఉజ్జీవ జ్వాలలు రగులుగొల్పబడునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు తండ్రి, మీకే స్తోత్రము తండ్రి, మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసు నామందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, తండ్రి ఈ పరిచర్యను మీరు దీవించండి నాయన. మీ రాజదండమే పరిచర్యలో ఉండునుగాక, మీ రాజదండం యొక్క పరిపాలనలోనే పరిచర్య ముందుకు సాగునుగాక, ప్రతి కుటుంబం ముందుకు సాగునుగాక, నీ కంట్రోల్లోనే ప్రతి ఒక్కరు ఉందురుగాక, నీ కంట్రోల్లోనికే వారి ఐశ్వర్యము వచ్చునుగాక, ఆస్తిపాస్తులు వచ్చునుగాక, కుటుంబ సంబంధాలు వచ్చునుగాక, అవసరతలు వచ్చునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక. యేసు నామమందు ఇది నాన్న ఈ మాట నెరవేర్చబడునుగాక. మాకు వ్యతిరేకంగా నిర్ణయించబడిన ప్రతి నిర్ణయాలు నజరేయుడైన యేసు నామమందు ఎస్తేరు కాలంలో జరిగినట్లుగా అవి రద్దయిపోవునుగాక. మాకు అనుకూలమైన తీర్మానాలే బయలుదేరునుగాక, అనుకూలమైన ఆర్డర్సే వచ్చునుగాక, అనుకూలమైన ట్రాన్స్ఫర్సే జరుగునుగాక, అనుకూలమైన ప్రమోషన్సే వచ్చునుగాక, అనుకూలమైన ఆస్తిపాస్తులను అనుభవించుదుముగాక. దేవుని కార్యాలు జరుగునట్లుగా కృప చూపండి తండ్రి. ఎవరైతే వృద్ధులు వచ్చారో వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. మీ కార్యాలు జరిగించి ప్రతి ఒక్కరిలో మీ యొక్క దైవ భయమును అధికం చేసి ప్రార్థన శక్తిని దయచేసి ప్రార్థించడానికి కృపనిచ్చి మహిమను పొందుమని నజరేయుడైన యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. అందరం చెప్దాం ఆమేన్, ఆమేన్. అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. పరిపూర్ణమైన నీ ఆలోచనలే ఆత్మీయతకు స్థిర పునాదులు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నీ సిలువ త్యాగమే నన్ను బంధించెను, నీ సిలువ త్యాగమే నన్ను బంధించెను. నీ దాసుడనయ్యుందును బ్రతుకు దినములన్నీయు, నీ దాసుడనయ్యుందును బ్రతుకు దినములన్నీయు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత, మితిలేని వృద్ధి, క్షేమము మనకు, మన కుటుంబాలకు, పరిచర్యకు, దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రిడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.